Arjuna డు ధనుర్బాణములను కింద వేచి, ఎలాంటి Arjuna డు? ఉరుము పిడుగు వస్తుంటే Arjuna పల్గునా అంటాం. అలాంటి Arjuna డు కూడా భయపడ్డాడు, స్ట్రెస్ అయ్యాడు, లేకపోతే అయ్యో అనుకుని కనిపించాడు మనకి.
హ్మ్. హ్మ్.
దాని అర్థము, నువ్వు ఎప్పుడైతే నువ్వు stressed out or you overthink or you have that unnecessary bondages, will suffer. ఒక మాట చెప్తాను ఇక్కడ, అందరు కనెక్ట్ అవుతుందని. ఒక లేడీని హస్బెండ్ రోజు తాగేసి వచ్చి కొడతాడు.
హ్మ్.
ఎందుకమ్మా అట్లాంటి బంధం? ఎందుకు అంటే మొగుడునంటే మనం సరిగ్గా ఉండాలి కదండి, నా పిల్లలు ఏమైపోతారండి? సరే, మొగుడితో సరిగ్గా ఉండాలి, పిల్లలు ఏమైపోతారు, బాధపడకపోయి రోజు హ్యాపీగా తన్నులు తినేసి ఒక అరగంట మంచిగా బాధపడతాను, నా మొగుడు బాగుంటే బాగుండు అనుకుంటాను, కష్టానికి సొల్యూషన్ ఏంటో ఆలోచించను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ ధైర్యం చేసి సరే అట్లా రోజు తాగొచ్చు కొడుతుంటే నేను ఎక్కడ భరించాలరా, ధైర్యం చేసి ముందుకు అడుగేద్దాము, ఫైట్ చేద్దాము, అది వద్దు.
తీసుకోలేదు.
నన్ను సొసైటీ మంచి అనేసుకోవాలి, సొసైటీ నన్ను అమ్మోయిమ ఎంత మంచిదో అని అనేసుకోవాలి.
సోషల్ ప్రెషర్స్ కానీ. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కష్టాన్ని దాటే ప్రయత్నము నేను చేయకూడదు.
హ్మ్.
అట్ the same time రోజు ఆ ప్రాబ్లమ్ని నేను ఫేస్ చేస్తూ ఉండాలి.
హ్మ్. దానికి బాధపడుతూ ఉండాలి.
ఇలాంటప్పుడు నువ్వు బాధపడుతూనే ఉంటావు.
హ్మ్.
సో ఎప్పుడైతే వస్తుంది యుద్ధము స్టార్ట్ అయిందా, వెనక్కి వెళ్ళకూడదు.
హ్మ్.
నువ్వు వెళ్ళావు యుద్ధం మధ్యలోకి, అయ్యో ద్రోణాచార్య నా గురువే, అయ్యో వీళ్ళంతా నా కజిన్సే, వీళ్ళనే, ఆహా, యుద్ధంలో దిగినప్పుడు గట్టిగా ఉండాలి.